శ్రీమాత్రే నమః. నిన్న మనము ఈ చాతబడి యొక్క లక్షణాలు తెలుసుకున్నాం కదా. అయితే చాలా నాకు నిన్న ఇద్దరు ఫోన్ చేసిన వాళ్ళు, మాకు ఎవ్వరు శత్రువులు లేరు, మేము ఎవరి దగ్గరికి పోము, అయినా మాకు మాకు ఇలా అంటే మేము ఎవరి దగ్గరికన్నా పోతే మా ఇంట్లో వాళ్ళకి ఇలా ఇలా చేసిండ్రు అని చెప్తున్నారు అంట. అయితే ఇది మనకు ఎవరో శత్రువులు చేసిండ్రో లేకపోతే ఎవరైనా చేపిస్తే వచ్చే శాతబడులు ఉంటాయి. అదేవిధంగా కొన్ని ఎట్లుంటాయి అంటే ఎవరి మీద నన్ను ఒక శక్తులు ఉంటాయి అనుకోండి. సపోజ్ మనము ఇప్పుడు వేరే వాళ్ళ గురువులు ఉంటారు అనుకోండి, ఇప్పుడు ఈ తీసేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎవరికన్నా ఈ శాతబడులు ఇవి తీసేస్తారు కదా, తీసేసినప్పుడు వాళ్ళకు బట్టలు ఏవో పెడుతుంటారు. అవి ఏం చేస్తారంటే మనం గురువు మనము గురువు గారి దగ్గరకు పోతే వాళ్ళు మనకి ఇస్తారు. అంటే ఇట్లా మనం ఎవరివన్నా ఇప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. పనిచేసినప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళకి ఏదైనా రోగమో ఏదో ఎప్పుడే కానీ మన ధనవంతులు అవి ఎప్పుడు బయటపడవు, వాళ్ళకు వాళ్ళకు కూడా అన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఎవ్వరికి తెలియకుండా ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా తెలియకుండా కొన్ని సీక్రెట్గా చేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో ఏమన్నా రోగ బాధలు పడ్డ వాళ్ళు ఇట్లా తీసేసుకుంటాను, వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద గురువు గారులను పట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీదకించి తీసేసిన బట్టలు కానీ ఇట్లా వాళ్ళ ఇండ్లలో ఏమన్నా వండినవి కానీ అయితే ఈ పని చేసే వాళ్ళకి ఇస్తుంటారు. అంటే ఈ పని చేసే వాళ్ళు ఏం చేస్తారంటే సరే మా అయ్యగారు మా అమ్మగారు ఇట్లా ఇచ్చిండ్రు, వీళ్ళు కూడా ఇంకా ఇట్లా తింటుంటారు, లేకపోతే ఆ బట్టలు వేసుకుంటారు. కొంతమందికి చూడండి, కొన్ని వేరే వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకున్నప్పుడల్లా మన శరీరము ఏదో గోకడ పెట్టినట్లు, ఏదో తిండి పెట్టినట్లు అంటే అనిపిస్తుంది. మీరు బాగా గమనిస్తే అనిపిస్తుంది. అంటే వేరే వాళ్ళు వేసుకున్న బట్టలు మనం వేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి కొన్ని బట్టలల్లో కూడా వేసుకునేబడే మనకి ఏదో చిదర చిదర పెట్టడము ఇట్లా అనిపిస్తుంటుంది అనమాట. అందుకే ఇది చేసిపిస్తే రాదు. ఎవరైనా తీ ఇప్పుడు అమ్మవా ఇప్పుడు అమావాస్యకు వేరే వాళ్ళు ఈ గుడికో ఆ గుడికో తిరుగుతుంటారు, అక్కడ ఏదో ప్రసాదం అనేది తెచ్చిస్తుంటారు, అది మనం తినేస్తాము. సరే దేవుని ప్రసాదము అంటే తినొచ్చు మనమే, దేవుని ప్రసాదం అంటే ఖచ్చితంగా మనం కళ్ళకద్దుకొని తింటాం కదా అని అందరు అదే విధంగా ఉంటారని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని నమ్మకుండా అయిపోయింది, ఎవరు ఏం చేస్తున్నారో కూడా ఈ గురువులు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు మొత్తం వాళ్ళు ఇంత కా అంటే ఇంత అని మాట్లాడుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు సపోజ్ మా ఇంట్లోనే ఎవరికో ఏమన్నా అయ్యింది అనుకోండి, నేను ఎవరికన్నా గురువు గారి దగ్గరికి పోతాం, వాళ్ళు తీసేసినవి అక్కడ వేయాలి ఇక్కడ వేయాలి ఇది తేవాలి అది తేవాలి అని చెప్తారు. వీళ్ళకి పంచాలి, వీళ్ళకి ఇస్తే తొందరగా పోతుంది అని చెప్తుంటారు కదా. అప్పుడు అమ్మ ఇవన్నీ మాకు ఎక్కడ అవుతుంది, ముందే మా పరువు పోతుంది, ఎవరు తీసుకోరు, మీరే మొత్తం చేసేసుకోండి, మీరే చేయండి అని వాళ్ళకి ఇంత డబ్బు అనేది ఇస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అన్నీ చేస్తారు. వాళ్ళు కూడా ఎవరికి ఇవ్వలేరు. ఇవ్వనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి ఎవరైనా మనంతటోళ్ళు ఎవరైనా పోయినామనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఇగో అమ్మ దేవుడు నీకు ఇయ్యమన్నాడు, ఇగో ఇది ఇది కట్టుకో, లేకపోతే ఇగో ఈ బట్టలు తీసుకో అని ఇస్తుంటారు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తాము మనము, అరే గురువుగారు నా మీద ప్రేమతోటి ఇచ్చిండు, ఇట్లా కూడా తెచ్చుకుంటాం మనము. అంటే ఆయన ఆయన ప్రేమ ఉందో ఏముందో మనకు అనవసరం, కానీ మనం ఏమనుకుంటాం అంటే అమ్మ సాక్షాత్ దేవుడు అంటే మనిషి నాకు ఇచ్చిండు అనుకుంటాం, మనం వేసుకుంటాము. ఇట్లా కూడా కొన్ని వస్తాయి. ఎందుకంటే ఇవి సమాజంలో జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నా. ఇట్లా అంటే ఈ విధంగా కూడా కొందరివి కొందరి శక్తులు కొందరి మీదకి వస్తాయి అన్నమాట, ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది. అందుకే కదా ముప్పు, ఇప్పుడు ఉప్పు ఉంది కదా, ఉప్పును చేతిలోకి ఎందుకు ఇయ్యొద్దని చెప్తారు అంటే వాళ్ళ శరీరంలో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది మనకు తగులుతుందని చేతుకు చేతుకు తగలకుండా చేతులకు ఇవ్వకూడదు అంటారు ఉప్పును. ఇవి కూడా అంతే, ఎవరి మీదనే శక్తులు ఉన్నప్పుడు వాళ్ళు తీసేసినవో చేసినవో లేకపోతే వాళ్ళ ఎంగిలి తినడమో ఇట్లాంటివన్నీ ఉంటే కూడా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే, మనకు అంటే ఇంట్లో అమ్మవారి శక్తి పెరిగి మనం ఏదైనా వ్యాపారం చేసినా, లేకపోతే ఇంట్లో అందరూ మంచిగా ఉండాలన్నా, ఇంట్లో అమ్మవారి శక్తి ఉండాలన్నా కానీ ఈరోజు నేను ఈ చిన్న తంత్రం చెప్తా, ఇది అందరు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి చాలామంది. ఎందుకంటే నేను రీసెంట్గా ఈ రెండు మూడు అంటే ఈ రెండు రో రెండు రోజుల బ్యాక్ అనుకుంటా, నేను ఒక అంటే యూట్యూబ్లను షార్ట్స్ చూస్తుంటే ఒకరేమో అమ్మవారి బాండవ ఉంటుంది కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో పెట్టిండ్రు అక్కడనే. అంటే ఎప్పుడే కానీ వెంకటేశ్వర స్వామి కానీ లక్ష్మీదేవి కానీ శ్రీకృష్ణుడు కానీ ఇట్లా అంటే వీళ్ళ ఫోటోలు ఎప్పుడు అమ్మవారి అంటే మనము అమ్మవారిని నిలుపుకుంటాం కదా, ఆ గదిలో పెట్టకూడదు, వాళ్ళ పక్కల ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఇప్పుడు మనము సపోజ్ ఎల్లమ్మనో లేకపోతే ఇంట్లో ఏదైనా ఉప్పాలమ్మనో ఎవరినో ఒకరు ముత్యాలమ్మనో ఇంట్లో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఏం చేస్తాం మనము, వాళ్ళకు కళ్ళు శాఖ పడుతుంటాము, అప్పుడప్పుడు గుడాలు వేస్తుంటాము, అంటే ఏ వేస్తుంటాము, వాళ్ళకు నిమ్మకాయల దండలు. అయితే ఈ నిమ్మకాయలు, కళ్ళు, ఈ గుడాలు ఇవన్నీ వీళ్ళకు పడవు. అందుకే చాలామందికి ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఈ నిమ్మకాయలు కానీ గుడాలు, ఈ కళ్ళు ఇవ ఇప్పుడు ఎట్లా ఇవన్నీ పడవు. అంటే కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు తక్కువ ప్లేస్ ఉందనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు, ఓ అక్కడనే వీళ్ళ ఫోటోలు పెట్టి అందరికి ఒకటి తోటి దీపం అంటే ధూపదీప నైవేద్యాలు పెడుతుంటారు. అట్లా ఎప్పుడు పెట్టకూడదు అన్నమాట. మనము సరే ఇప్పుడు ఎల్లమ్మ ఫోటో ఉంది, ఎల్లమ్మ ఫోటో పక్కన వెంకటేశ్వర స్వామిని పెట్టవచ్చు. అదేవిధంగా మనం ఒక ఫోటో పెట్టుకుంటున్నాము, అయితే ఫోటో ఉట్టిగా పెట్టుకొని పూజ చేసుకున్నా మనం ఈ కళ్ళు సాకలు, నిమ్మకాయలు ఇవన్నీ ఏవి చేయం కదా. చేయనప్పుడు అందరితో పాటు అమ్మవారు అనుకొని మనము ఉట్టి దీపం పెడతాము. అంతేగాని మనం ఒక అమ్మవారిని ఒక బాండ్వ రూపంలో మనము పెట్టుకున్నప్పుడు ఈ సా ఈ దేవుళ్ళు అనేది ఉండకూడదు. మీరు దుర్గాదేవి, శివుడు, ఇట్లా ఏ ఫోటోలైనా పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీదేవి ఫోటో, శ్రీకృష్ణుడు, వినాయకుడు, వీళ్ళందరినీ వేరే సపరేట్ పెట్టుకొని వాళ్ళకు దీపము సపరేట్ పెట్టాలి. కానీ ఈ అమ్మవార్లను నిలుపుకున్న తోటే వాళ్ళ ఫోటోలు పెట్టి పూజ అట్లా చేస్తున్నారంటే మీకు ఆర్థిక ఇబ్బందులు కాదు, ఇంట్లో అల్లకొల్లాలు అంటే ఎప్పుడు ఏదో గొడవలు అవుతుంటాయి అన్నమాట. ఎందుకంటే నేను రీసెంట్గా ఒకరు ఫోటో అంటే పండుగనో ఏదో చేస్తుంటే వాళ్ళ దేవుడి గుడి చూస్తుంటే నేను చూసిన అనమాట. అందుకే చెప్తున్నా, ఎప్పుడు ఆ విధంగా ఉండకూడదు. అయితే మీరేం చేయండి అంటే మీరు అమ్మవారి దగ్గర మంగళవారం మంగళవారము మనకు రాహుకాలం తెలుసు కదా, ఈ నిమ్మ దీపాలు అనేది మనము గుడిలో పెడుతుంటాం కదా, గుడిలో పెట్టినా సరే ఇంట్లో పెట్టుకున్నా సరే తప్పేమీ ఉండదు. మీరు ఆ రాహుకాలం చూసుకొని అమ్మవారి దగ్గర రెండు నిమ్మకాయలు తీసుకొని ఒక నిమ్మకాయ దుప్ప కోసి మనము ఇది అడ్డంగా కోయాలి, మళ్ళీ నిలువుగా కోయకూడదు. నిలువుగా కోస్తే శాతబడులు చేస్తున్నట్లు, మనం అడ్డంగా కోస్తే అమ్మవార్లకు మనము ఇంట్లో కోసుకోవచ్చు అనమాట. అయితే అడ్డంగా కోసి వాటిని ఉల్టా తెప్పి నెయ్యి దీ అంటే నెయ్యి ఒత్తి వేసి మీరు అమ్మవారికి దగ్గర దీపాలు వెలిగించి, ఇంకొక నిమ్మకాయ ఉంది కదా, ఇంకొక నిమ్మకాయల్లో మీరు పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఒకటే కర్పూరం బిళ్ళలు వేసి అమ్మవారికి హారతిస్తూ హారతి ఇవ్వండి. ఇట్లా ఇట్లా అంటే రెండు ఒక నిమ్మకాయను మనము దీపానికి వాడాలి, ఇంకొక నిమ్మకాయను అమ్మవారికి హారతి ఇవ్వాలన్నమాట. ఇట్లా మంగళవారం మంగళవారం మీరు అమ్మవారికి రాహుకాలంలో దీపం పెడుతుంటే మీకు ఇంట్లో అమ్మవారి శక్తి పెరుగుతుంది, మీకు ఆర్థిక ఇబ్బందులు కూడా రానియదనమాట. అంటే రాహు రాహువు యొక్క అనుగ్రహం పొందడం వల్ల మనకు ఆర్థిక ఇబ్బందులు కలగవు అన్నమాట. అంటే ఇంట్లో మనకు ఎప్పుడూ మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటారంట. ఇది ఖచ్చితంగా రాహుకాలంలో మంగళవారం రోజే చేయండి, మంగళవారం మంగళవారమే చేయండి అని. అయితే అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.